కనకపు సింహాసనమున శునకము గూర్చుండబెట్టి శుభలగ్నమునందునరగ బట్టముగట్టిన వెనుకటి గుణమేలమాను వినరా సుమతి. ఒక శుభముహూర్తాన కుక్కను తెచ్చి బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేసినా దాని వెనుకటి గుణం పోదు. అలాగే నీచుణ్ణి ఎంత గౌరవంగా చూసినా వాడు నీచ గుణాన్ని వదులుకోలేడు. ఎప్పుడు సంపద గలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి. చెరువు నిండా నీరు చేరగానే వేల కొద్దీ కప్పలు చెరువులోకి చేరినట్లుగా మనకు సంపదలు రాగానే మన బంధువులు మన దగ్గరికి వచ్చి చేరతారు. పశుల వన్నె వేరు పాలెల్లనొక్కటి, పుష్పజాతి వేరు పూజయొకటి, దర్శనంబులారు దైవంబునొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. పశువుల రంగు వేరైనా పాల రంగు మాత్రం ఒక్కటే. పుష్పజాతులు వేరైనా పూజ ఒక్కటే. దైవాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడే శాస్త్రాలు 6 విధాలుగా ఉన్నప్పటికీ దైవం మాత్రం ఒక్కడే కదా. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమా. తల్లిదండ్రుల మీద ప్రేమ లేని కుమారుడు పుట్టినా ఒక్కటే, చచ్చినా ఒక్కటే. పుట్టలో చెదలు పుడతాయి, చనిపోతాయి. తల్లిదండ్రుల మీద ప్రేమ లేని కుమారుడు కూడా చెదలతో సమానం. గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడుపబోకు, దీపమున్నయపుడే దిద్దుకోవలె నిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. గడిచిపోయిన కాలం తిరిగి రాదు కనుక పని లేకుండా ఊరకే వ్యర్థం చేయకూడదు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి. కాలం విలువ తెలుసుకొని చదువుకోవాలి. చదువు రాని వాని జనులు మెచ్చరు సుమ్ము, చదువు నేర్చువాని జగము మెచ్చు, దేశకాలగతులు తెలియగా వచ్చును, తెలియు మంచి చెడ్డ తెలుగు బిడ్డ. చదువు రాని వాణ్ణి ప్రజలు మెచ్చుకోరు. చదువు నేర్చుకున్న వాణ్ణి లోకం మెచ్చుకుంటుంది. చదువు వల్ల ఎప్పుడు ఎక్కడ ఏం జరిగినా తెలుసుకోవచ్చు. మంచి చెడ్డలు కూడా తెలుస్తాయి. నరుడు మెచ్చెనేని నారాయణుడు మెచ్చు, దీనులందు దేవదేవుడుండు, మానవార్చనంబే మాధవార్చనమురా, లలిత సుగుణజాల తెలుగు బాల.
మానవులకు సేవ చేసినట్లయితే మానవులతో పాటు భగవంతుడు కూడా సంతోషిస్తాడు. బాధపడుతూ ఉన్న వాళ్ళలో భగవంతుడు ఉంటాడు. వాళ్లకు సేవ చేయడమే దేవుడికి సేవ చేయడం. దీనులలో దేవుడు ఉంటాడని సాటి మానవుని మెచ్చుకోవడం, సానుభూతి చూపడం చేస్తే దేవుడు కూడా సంతోషిస్తాడు. మానవ సేవ చేయడం మాధవ సేవ చేయడం వంటిది. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూచు, పరహితమ్ము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. ఇతరుల కోసమే నదులు ప్రవహిస్తాయి. ఇతరుల కోసమే ఆవులు పాలనిస్తాయి. ఇతరుల కోసమే చెట్లు పూలను పూస్తాయి. ఇతరుల మేలును కోరటం కంటే గొప్ప పని లేదు. మల్లె పువ్వు కంటే మంచి గంధము కంటే పంచదార కంటే పాల కంటే తెలుగు భాష లెస్స దేశ భాషలలో సంగీత భాష తెలుగు జాతి భాష. మల్లె పువ్వు కంటే మంచి గంధం కంటే ఇంపైనది తెలుగు భాష. పంచదార కంటే పాల కంటే తీయనైనది తెలుగు భాష. దేశ భాషలలో తెలుగు భాష గొప్పది. దేశ భాషల్లో సంగీతానికి అనుకూలంగా ఉండేది తెలుగు భాష. వీణ తీగ మీటి వినిపించినట్లుగా వినగ సొంపు గొలుపు తెలుగు పలుకు. తెలుగు పలుకులందు తేనెలూరుచునుండు భవ్య సుగుణశీల భరతబాల. భరతబాల తెలుగు పలుకులు వీణ మీటినట్లుగా వీణుల విందుగా ఉంటాయి. తెలుగు మాటలు తేనెలా తీయగా ఉంటాయి.